ఓం శ్రీమాత్రే నమః. శౌనకాదులు శ్రద్ధగా ఆలకిస్తున్నారు. వాళ్ళకి శుకమహర్షి చెప్తున్నారు, శౌనకాదులు శ్రద్ధగా వింటున్నారు. వాళ్ళకి ఒక చిన్న సందేహం కలిగింది. మనం ఏదన్నా వింటున్నాం అనుకోండి, వాళ్ళు అలా చెప్పుకుంటూ వెళ్ళిపోతుంటే మనకి అనేక సందేహాలు అలా వచ్చేస్తూ ఉంటాయి ఆ కథ వినేటప్పుడు. అదేంటి ఇదేంటి అనిపిస్తూ ఉంటుంది కదా. అలాగే ఆ శౌనకాదులకు కూడా ఒక చిన్న సందేహం కలిగింది. వాళ్ళు దాపరికం లేకుండా వాళ్ళు సూత మహర్షిని అడిగారు. సూత మహర్షి, వ్యాసుడికి శుకుడనే ఒక కుమారుడు ఉన్నాడు కదా, ఆ పిల్లవాడు ఎలా జన్మించాడు, అతనికి తల్లి ఎవరు, ఆ పిల్లవాడు ఎలాంటి వాడు, ఈ సంహితను ఆయన ఎలా పఠించాడు, ఎలాగ చదివాడు ఆయన? శుకుడు అయోనిజుడు కదా, ఆయన ఏ గర్భవాసం చేయలేదు. ఆరణ్య సంభవుడు కదా, ఆరణ్యంలోంచి ఆయన జన్మించాడు కదా, అంటే యజ్ఞగుండంలోంచి దాంట్లోంచి పుట్టాడు కదా, అది ఎలా జరిగింది అసలు? శుకుడు మహాతపస్వి కదా, పుట్టుకతోనే ఆయన మహాయోగి కదా, అతడు ఈ విపుల పురాణాన్ని ఎలాగ ఏ విధంగా చదివాడు అనేది మా అందరికీ సందేహంగా ఉంది. మాకు మీరు సౌమ్యుడు కదా అందుకని అడిగాము, మీకు కోపం రాదు, ఏదైనా అడిగినా కూడా మీరు వివరంగా చెప్తారు, మీరు చాలా సౌమ్యులు కనుక మిమ్మల్ని అడిగాం మేము, దయచేసి వివరించండి మాకు, ఆ శుకుడు గురించి మాకు మొత్తం వివరాలన్నీ చెప్పండి, ఆయన గురించి తెలుసుకోవాలనుంది, ఆయన గొప్ప మహర్షి కదా, అందుకని మాకు ఆయన వివరాలన్నీ చెప్పండి అని అడిగారు శౌనకాది మహర్షులు. అని అభ్యర్థించారు వాళ్ళు సూతుడిని. అభ్యర్థిస్తే అన్ని విషయాలు తెలుసుకోవాలని కోరిక, మొత్తం ఆ పురాణానికి దేవీ భాగవతానికి సంబంధించిన అన్ని విషయాలు తెలుసుకోవాలనే కోరిక శౌనకాది మహర్షులకు ఉంది. దాంతో వాళ్ళు దేన్ని కూడా విడిచిపెట్టకుండా ప్రతిదీ సూత మహర్షిని అడిగి తెలుసుకుంటున్నారు. అందుకని ఈ శుక మహర్షి గురించి అడుగుతున్నారు వాళ్ళు. సూత మహర్షి ఎలా జన్మించారు, ఆయన తల్లి ఎవరు, ఆయన ఆరణ్యంలోంచి ఎలా జన్మించారు, అవన్నీ వివరంగా చెప్పండి మాకు అని అడిగారు సూతుణ్ణి. అప్పుడు సూత మహర్షి చెప్తున్నారు, ఓ మునులారా చెప్తాను, మీరు అడిగిన దాన్ని వివరంగా చెప్తాను వినండి. పూర్వకాలంలో వ్యాసుడు సరస్వతీ నదీ తీరంలో ఒక ఆశ్రమాన్ని నిర్మించుకుని అక్కడ తపస్సు చేసుకుంటున్నారు. చేసుకుంటే ఆయనకి అక్కడ ఒక పిచ్చుకల జంట కనిపిస్తూ ఉండేది రోజుని. ఎదురుకుండా ఏముంది, సరస్వతి నదీ తీరంలో ఆశ్రమాన్ని నిర్మించుకున్న అక్కడ ఉంటున్నారు ఆయన. ఆ నదీ తీరంలో చెట్లు ఉంటాయి కదా, పెద్ద పెద్ద వృక్షాలు. దాంట్లో ఈయనకి ఒక పిచ్చుకల జంట కనిపించేది రోజును ఒక చెట్టు మీద. ఆయనకి రోజు కనిపిస్తూ ఉంటే వాటి అనురాగాను ఆ రెండు పక్షుల యొక్క అనురాగం ఈయన చాలా ఆశ్చర్యపరుస్తూ ఉండేదిట. ఈయన మహర్షి కదా, తపస్సు చేసుకుంటూ ఉండేవారు. చూస్తే ఈ రెండు పిచ్చుకలును ఎంతో ప్రేమ, ఒకదాని మీద ఇంకొకటి ప్రేమను వ్యక్తం చేస్తుంటే ఈయనకి అది ఆశ్చర్యంగా ఉండేది. వాటికి ఒక గూడు, ఆ గూట్లోనేమో అప్పుడే గుడ్డులోంచి ఒక చిన్న పిచ్చుక పిల్ల వచ్చింది. ఆ పిచ్చుక పిల్లని చూశారు ఈయన. చూసి ఈయన మనసుని అది ఆకర్షించింది. ఆ తల్లి తండ్రి ఈ చిన్న పిచ్చుక పిల్ల. ఈయన వాటిని రోజు చూస్తూ ఉండేవారు. చూస్తే ఈ చిన్న పిల్లకి ఇంకా తోక మొలవలేదు. తోక మొలవని పిచ్చుక పిల్ల, దానికి ఒక ఎర్రటి నోరు. దానికి ఈ తల్లి తండ్రి పిచ్చుకలు ఏదో ఒకటి తీసుకురావడం, దానికి తినిపించాలి అని చెప్పి అవి శ్రమ పడుతూ ఉండేవి ఈ పిచ్చుక దంపతులు. అది నోరు తెరిచేది. నోరు తెరిస్తే, చిన్న నోరు తెరిస్తే ఈ తినుబండారాలు ఇవి ఏం తెచ్చాయో ఆ తినుబండారాలని వీటి నోటితోటి పట్టుకొస్తాయి కదా, నోటితో పట్టుకొచ్చిన వాటిని మళ్ళీ దాని నోటికి అందిస్తూ ఉండేవి ఇవి. వీటి రెక్కలతోటి ఆ చిన్న పిచ్చుకని సుతారంగా పొదుగుతూ ముద్దులతోటి ముంచెత్తేస్తూ ఈ తల్లి తండ్రి పిచ్చుకలు పులకించిపోతూ ఉండేవి. ఈ తల్లిదండ్రుల ప్రేమను చూసి వ్యాసుడికి చాలా ముచ్చటేసేసింది. ఏంటి పక్షులు కూడా ఇంత ప్రేమను చూపిస్తాయా తమ పిల్లల పట్ల, ఎంత ప్రేమ, అది వెళ్ళి ఆహారం సంపాదించుకోలేదని చెప్పి ఇంకా దానికి తోక కూడా రాలేదు అని చెప్పి అది ఎగరలేదు కదా అని ఈ తల్లి తండ్రి పిచ్చుకలు వెళ్ళడం, ఆహారం తీసుకురావడం, నోటితోటి ముక్కుతోటి తీసుకొచ్చి మళ్ళీ దాని నోట్లో పెట్టడం, అది ఆ గూట్లోనే ఉండి నోరు అని తెరిస్తే దాని నోట్లో పెట్టడం, ఈ రెండు పక్షులను పెడితే అదేమో తినడం, దాన్నేమో ఇవి రెండు తల్లి తండ్రి పక్షులు ముద్దులతో ముంచెత్తేయడం. ఇదంతా చూసేసరికి వ్యాసుడికి చాలా ముచ్చటేసేసింది ఆ పక్షులను చూసి. ఈయన చాలా ముచ్చటపడ్డాడు అలాగా. అప్పుడు ఈయనకి సంతానం అంటే పక్షులకే ఇంత ప్రేమ ఉందంటే మరి మనుషుల సంగతి చెప్పాలా? పెళ్లి చేసుకుంటారు, చేసుకుని ఒకళ్ళనొకళ్ళు చూసుకుని చాలా సంతృప్తి పడతారు దంపతులు.
ఆ తర్వాత వాళ్ళు వాళ్ళ ముసలి వయస్సులో వాళ్ళని చూసుకోవడం కోసమైనా సరే ఒక కొడుకు కావాలని కోరుకుంటారు. మామూలుగా సంతానం కావాలని కోరుకుంటారు. లేదంటే కనీసం మనం పెద్దవాళ్ళు అయిపోయిన తర్వాత మనకు ఒక తోడు ఉండాలి కదా, మనల్ని చూసుకునే వాళ్ళు ఒకళ్ళు ఉండాలి కదా, అందుకని మాకు ఒక కొడుకు ఉంటే బాగుంటుంది అని అనుకుంటారు మనుషులు. అలాగే ఆ పిల్లవాడు ఏదో ఒకటి సంపాదించి మమ్మల్ని సుఖపెడతాడు అని చెప్పి కూడా వాళ్ళు ఆశిస్తారు. ఏం చేసినా చేయకపోయినా ఆఖరికి వీళ్ళు చనిపోయిన తర్వాత చితికి నిప్పు పెట్టి ఉత్తర క్రియలన్నా చేస్తాడు కదా కొడుకుంటేను, గయలో శ్రాద్ధం పెడతాడు కదా అని చెప్పి భావించైనా సరే కొడుకు కావాలి అని చెప్పి అనుకుంటారు మనుషులు. సంసారంలో ఎన్ని సుఖాలు పొందుతూ ఉన్నా ఈ భార్యాభర్తలు కన్న కొడుకుని తనివి తీరా కౌగులించుకోవడం, లాలించడం అనేవి చాలా ఉత్తమోత్తమైన సుఖాలు. అవి రెండూ కూడా ఆ పిల్లాడిని తను కన్న కొడుకుని తనివి తీరా కౌగులించుకుంటే తండ్రి లాలిస్తే అది ఉత్తమమైన సుఖం, అన్ని సుఖాల్లోకి ఉత్తమమైన సుఖం. ఉత్తమ లోకాల్ని సాధించి పెట్టేది కూడా కొడుకే. కొడుకులు ఉన్న వాళ్ళకే స్వర్గలోకానికి వెళ్తారని చెప్పి శాస్త్రం కూడా చెప్తోంది. కొడుకులు లేనివాడు మరణించే సమయంలో చాలా బాధపడతాట. అయ్యో, ఇల్లు వాకిలి నగ నట్ర ఇవన్నీ ఇంత సంపాదించేశాను, ఇదంతా ఎవరు తీసుకుపోతారో అని చెప్పి దిగులు పడతాట, దుఃఖపడతాడు, మనశ్శాంతిని కూడా కోల్పోతాడు. భగవన్నామాన్ని జపించుకుంటూ హాయిగా ప్రాణాన్ని విడిచిపెట్టలేడు అతను. అలాగ బాధపడుతూ శరీరాన్ని విడిచిపెట్టేసరికి అతడు దుర్గతి పాలవుతాడు, ఉత్తమ గతులను పొందలేడు. అలా ఉంటుంది కొడుకు లేని వాళ్ళ పరిస్థితి అన్నమాట చెప్తున్నాడు సూత మహర్షి శౌనకాది మహర్షులకి. ఇలా ఆలోచిస్తున్నాడు వ్యాస మహర్షి. దాంతో ఆయన మనస్సు అంతా కూడాను చాలా వికలమైపోయింది. దాంతో ఆయన కాసేపు అయిన తర్వాత ఓ నిర్ణయానికి వచ్చారు. వచ్చి నాకు కూడా ఒక కొడుకు కావాలి అని చెప్పి ఆ కొడుకు కోసం ఆయన తపస్సు చెయ్యాలని చెప్పి గట్టిగా సంకల్పించుకున్నారు. నాకు ఇప్పుడు కొడుకు కావాలి, ఎందుకంటే ఈ పక్షులకే పిల్లల మీద అంత ప్రేమ ఉంటే మరి నాకు కూడా ఒక కొడుకు ఉండాలి కదా, కొడుకు ఉన్న వాళ్ళకే స్వర్గం లభిస్తుందని చెప్తారు కదా, ఉత్తమ గతులు కలుగుతాయని చెప్తారు కదా, అందుకని నాకు కూడా ఒక కొడుకు కావాలి అని చెప్పి ఈయన కోరిక కలిగింది. కలిగి ఏం చేశారు, ఆ కొడుకు కోసం ఆయన తపస్సు చెయ్యాలి అని చెప్పి ఆశ్రమాన్ని విడిచిపెట్టి మేరుపర్వతం దగ్గరికి వెళ్ళారు.
అక్కడికి వెళ్ళిన తర్వాత ఆయన ఇప్పుడు నేను ఏ దేవుడి కోసం తపస్సు చెయ్యాలి అని ఆలోచించారు. ఏ దేవుడు నా కోరిక నెరవేరుస్తారు? విష్ణువా, రుద్రుడా, ఇంద్రుడా, బ్రహ్మదేవుడా, సూర్యుడా, వినాయకుడా, కార్తికేయుడా, దిక్పాలకులా, ఎవరు? ఇప్పుడు నేను ఎవరి గురించి తపస్సు చెయ్యాలి అని చెప్పి వ్యాసుడు నిర్ణయించుకోలేకపోతున్నారు ఆయన. అంతలోకి అక్కడికి అనుకోకుండా నారద మహర్షి వచ్చారు. అనుకోకుండా రావడం కాదు, నారద మహర్షి ఎప్పుడు ఎక్కడ అవసరమైతే అక్కడ ప్రత్యక్షం అవుతూ ఉంటారు ఆయన. కానీ అనుకోకుండా వచ్చినట్టుగా నారద మహర్షి అక్కడికి వచ్చారు. ఆయన వీణ మీటుకుంటూ వచ్చారు అక్కడికి. వస్తే ఈ వ్యాస మహర్షి భక్తితోటి ఆయనకి అతిథి మర్యాదలు చేశారు. సరే, మీరు ఎవరున్నారు నారద మహర్షి అని అడిగారు, ఎలా ఉన్నారు ఏంటి అని అడిగారు. ఆయనేమో ఈయన్ని అడిగారు. ఇలాగ కుశల ప్రశ్నలు వేసుకున్నారు. ఈ వ్యాసుడి ముఖాన్ని చూసేసరికి నారదుడికి ఈయన మొహంలో ఒక ఆందోళన కనిపించింది. కనిపించేసరికి ఏంటి కారణం ఏంటో చెప్పండి, ఎందుకు ఇలా ఉన్నారు మీరు అని చెప్పి అడిగారు నారదులు. అడిగేసరికి వ్యాసుడు అన్నారు, ఆయన మనసులో ఏముందో చెప్పారు. చెప్పి, నేను ఏ దేవుడి గురించి తపస్సు చేయాలో నాకు అర్థం కావట్లేదు, నాకు ఒక కొడుకు కావాలి, ఆ కొడుకుని పొందడానికి ఏ దేవుణ్ణి ప్రార్థించాలి అని చెప్పి తేల్చుకోలేకుండా ఉన్నాను నేను, నాకు సలహా చెప్పండి అని చెప్పి అడిగారు వ్యాస మహర్షి నారదుణ్ణి. అప్పుడు నారదుడు అన్నారు, ఓ వ్యాస మహర్షి, పూర్వకాలం ఒకసారి ఇదే ప్రశ్నని నా తండ్రి అయిన బ్రహ్మదేవుడు విష్ణుమూర్తిని అడిగారు. అడిగితే విష్ణుమూర్తి ఎప్పుడు ధ్యానంలోనే ఉంటారు కదా, అది చూసి బ్రహ్మదేవుడు ఆశ్చర్యపోయారు. ఆశ్చర్యపోయి విష్ణుమూర్తిని అడిగారు, ఓ దేవదేవ జగత్పతి త్రికాలజ్ఞ, మీరు దేన్ని ధ్యానిస్తున్నారు? మీరు తపస్సు ఎందుకోసం చేస్తున్నారు? మీరు జగత్పతి కదా, మీరు తపస్సు చేయడం ఏంటి? చాలా ఆశ్చర్యంగా ఉంది. మీ నాభికమలంలోంచి నేను పుట్టాను, నేను పుట్టి నేను సృష్టికర్తను అయ్యాను. అంటే బ్రహ్మదేవుడు చెప్తున్నారు, మీ నాభికమలంలోంచి నేను పుట్టాను, పుట్టి నేను ఈ సృష్టినే సృష్టిస్తున్నాను, నేను సృష్టికర్తను అయ్యాను. అందుకని మీకంటే అది కూడా ఎవరున్నారు? మీరే కర్త, మీరే హర్త, మీరే కారణం అన్నింటికి, మీరే కార్యం. మీ ఇచ్ఛామాత్రం చేతే ఈ జగత్తుని నేను సృష్టిస్తున్నాను. కాలాంతరంలో మీ ఆజ్ఞ మేరకే శివుడేమో సంహరిస్తున్నారు. సూర్యచంద్రులు అష్టదిక్పాలకులు అందరూ కూడా మీ మాట ప్రకారమే విధులన్నీ నిర్వహిస్తున్నారు. అటువంటి మీరే దేవుణ్ణి ధ్యానిస్తున్నారు.
మీకంటే ఇంకా గొప్పవాళ్ళు ఎవరున్నారు అసలు? నాకు చాలా సందేహంగా ఉంది ఇది చూస్తుంటేను. నేను మీ కొడుకునే కాదు, మీ భక్తుడిని కూడా నేను. దయచేసి నాకు సమాధానం చెప్పండి. గొప్పవాళ్ళకి గోప్యం ఉండదు కదా, వాళ్ళు దాచుకోరంటారు కదా. అందుకని మీకంటే గొప్పవాళ్ళు ఎవరున్నారు, మీరు ఎవరిని ధ్యానిస్తున్నారో చెప్పండి అని చెప్పి బ్రహ్మదేవుడు విష్ణుమూర్తిని అడిగారు. అని చెప్పి ఎవరు చెప్తున్నారు? నారదుడు చెప్తున్నాడు. చెప్తుంటే సృష్టికర్త సందేహాన్ని తీర్చడం తన కర్తవ్యం అనుకున్నారు విష్ణుమూర్తి. బ్రహ్మదేవుడి సందేహం తీర్చాలనుకున్నారు విష్ణుమూర్తి. ఆయన చిరునవ్వు చిందిస్తూ ఆయన కొడుకైన బ్రహ్మదేవుడికి ఇలా సమాధానం చెప్తున్నారు. నాయనా విరించి శ్రద్ధగా విన్నువ్వు, నా మనసులో ఏముందో దాన్ని చెప్తాను నేను. నువ్వు నేను శివుడు ఈ సృష్టి స్థితి లయ చేస్తున్నావు అని అనుకుంటాం కదా, ఈ ప్రపంచం అంతా కూడా అలాగే అనుకుంటోంది. కానీ మనం మన విధులని ఇలా మన చేత చేయిస్తున్నది ఆదిపరాశక్తి అని చెప్పి ఆ విషయం వేదవేత్తలకు ఒక్కళ్ళకే తెలుసు. నీలో ఉన్నదేమో రాజస శక్తి, అది నీ చేత జగత్తును సృష్టి చేయిస్తోంది. నాలో ఉందేమో సాత్విక శక్తి, అదేమో జగత్ పాలన చేయిస్తోంది. రుద్రుల్లో ఉన్నదేమో తామస శక్తి, అదేమో సంహారాన్ని చేయిస్తోంది. ఆ శక్తి లేదనుకో నువ్వు సృష్టించలేవు, నేను పాలించలేను, శివుడు సంహరించలేడు. మనం ముగ్గురం కూడా ఆ ఆదిపరాశక్తి ఆధీనంలోనే ఉన్నాం మనం. నేను పరతంత్రుణ్ణి, నేను సొంతంగా ఈ పని చేయట్లేదు. నేను ఆదిపరాశక్తి ఇచ్చిన శక్తితోటి నేను ఈ స్థితి కారకంగా ఉంటున్నా. నేను, నువ్వు సృష్టి చేస్తున్నావు, నేను స్థితి చేస్తున్నాను, శివుడు సంహారం చేస్తున్నాడు నాయన అని చెప్పి విష్ణుమూర్తి బ్రహ్మదేవుడికి చెప్పాడు. అంతా ఆ శక్తి యొక్క అభీష్టం మేరకే చేస్తున్నాం మనం. ఒకప్పుడు నేను లక్ష్మీదేవితోటి సుఖంగా విహరిస్తూ ఉంటాను, ఒక్కొక్కప్పుడేమో రాక్షసులతో ఘోరంగా యుద్ధం చేస్తూ ఉంటాను. సర్వలోక భయంకరమైన ఆ యుద్ధాలు కొన్ని చాలా దారుణంగా కూడా ఉంటాయి. నీకు తెలుసా, ప్రళయ మహాసముద్రంలో 5000 సంవత్సరాల పాటు మధుకైటభులతోటి నేను బాహాబాహి పోరాడాను. నేను ఆ యుద్ధం నీ కళ్ళ ఎదుటే జరిగింది కదా. మహాదేవి ఆ ఆదిపరాశక్తి యొక్క అనుగ్రహంతో నేను వాళ్ళని సంహరించాను ఆ మధుకైటభుల్ని. ఇప్పుడు ఇలా నన్ను అడుగుతున్నావంటే అప్పుడు నువ్వు తెలుసుకోలేకపోయావు. నువ్వు పరాత్పరమైన కారణం ఆ శక్తి స్వరూపమేను. నా అవతారాలన్నింటికీ కూడా ఆవిడే కారణం. నేను సొంతంగా చేసేదంటూ ఏదీ లేదు.
పశుజాతిలో పుట్టాలని ఎవడన్నా అనుకుంటాడా చెప్పు అసలు? నేను మత్స్య వరాహాది రూపాల్లో నేను జన్మించాను, ఎవరైనా అలా జన్మించాలని అనుకుంటారా చెప్పు? ఆ ఆదిపరాశక్తి నా చేత ఆ జన్మలన్నీ కూడా ఎత్తించింది. నేను అప్పుడు లక్ష్మీదేవితోటి విహారాన్ని కూడా వదిలేసుకున్నాను. చల్లగా మెత్తగా ఉండే శేషశయ్యను కూడా వదిలేసుకుని పక్షి మూపురంలో కూర్చుని నేను యుద్ధాలు కూడా చేశాను. ఓ బ్రహ్మదేవ, నువ్వు మర్చిపోయావా? ఒకప్పుడు వింటి నారి తెగిపోయింది. తెగిపోయి నా తలకాయి ఎటో ఎగిరిపోయి పడిపోయింది. వింటి నారి తెగి నా శిరస్సు ఎటో ఎగిరి పడిపోయింది. అప్పుడు నువ్వే కదా గుర్రంతాలు తెచ్చి శిల్పివరుడితో కలిసి అతికించావు నువ్వు. అప్పుడు నన్ను అందరూ హయగ్రీవుడు అన్నారు. భేషజం ఎందుకు చెప్పు, నన్ను నేను ఎరుగుదును కదా, నేను స్వతంత్రుణ్ణి కాదు. ఆ శక్తి ఆదిపరాశక్తికి నేను ఆధీనుణ్ణి. నేను ఆ శక్తినే నేను నిరంతరం ధ్యానిస్తూ ఉంటాను. ఇంతకన్నా నాకు తెలిసింది లేదు అని చెప్పి విష్ణుమూర్తి సమాధానం చెప్పారు. ఎవరికి? బ్రహ్మదేవుడికి. ఇలా చెప్పారని నారదుడు చెప్తున్నారు వ్యాస మహర్షికి. వ్యాస మహర్షి, నా తండ్రి బ్రహ్మదేవుడు ఈ విషయాన్ని ఇలా నాకు తెలియజేశారు. అందుచేత నువ్వు కూడా నీ హృదయ పద్మంలోనూ ఆ అమ్మవారి పాదపద్మాల్ని పెట్టుకుని ధ్యానించు, నీ కోరిక నెరవేరుతుంది అని చెప్పి నారదుడు సలహా చెప్పారు. చెప్పేసరికి అప్పుడు వ్యాసుడికి ఎవరి గురించి తపస్సు చేయాలో ఆయనకు అర్థమైంది. అప్పుడు మేరు పర్వత శిఖరం మీద నిశ్చలంగా కూర్చున్నారు ఆయన తపస్సుకి. అలా కూర్చుని తపస్సు చేయడం ప్రారంభించారు. ఈరోజు ఇక్కడ ఆపుదాము, ఉంటాను. ఓం శ్రీమాత్రే నమః.